ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఈడ నల్లమల తూర్పు ఎద్దులు ఉన్నాయి. వీటి ధర ఏందో చూద్దాం మళ్ళా. ఎంత ఉంటాయి రేటు ఇవి?
రేటా 85 చెప్పిన.
85,000 చెప్తున్నారు, 85,000. ఏ ఊరు మనది?
మాది పెబ్బేరు, మల్లాయపల్లె,
మల్లాయపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు బాలరెడ్డి అంట పేరైతే.
బాలరెడ్డి.
బావోతా పని?
పనికాడికి గ్యారంటీ.
మళ్ళీ అడిగిరు ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
68 అడిగినారు, 75 అయితే ఇస్తాను.
68,000 అడిగినారు. ఫైనల్గా 75,000 అయితే ఇస్తారు. ఎందుకు అనిపిస్తలేదు? నెంబర్ చెప్పు సరే.
96 03 83 44 88.
96 03 83 44 88. ఫ్రెండ్స్, ఎవరికైనా నచ్చితే ఈ తిరుమల ఈయన బాలరెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఒక లెఫ్ట్ సైడ్ అయితే కొద్దిగా చిన్న ఉంది, రైట్ సైడ్ పెద్దగా ఉంది. మొత్తం మీద అయితే రెండు జత మీదనే నడిచినట్టు ఉన్నాయి. మరి అప్పుడే చూస్తూనే కనిపిస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.